Hello, hi guys, welcome back to our channel Ismart Sandhya vlogs. Good morning అందరికీ. సో వీడియో అయితే బాగుంటుంది, ఫుల్ వరకు అయితే చూడండి. చూసి లైక్ ఇచ్చి అలాగే ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసి పెట్టేసుకోండి. ఇకపై నుంచి వీడియోలు అయితే తప్పనిసరిగా ఏంటంటే పెట్టేస్తాను అనమాట. సో వీడియో ఏంటంటే మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు. అవునండి, శివరాత్రి రోజు నేను మంచిగా దేవునికి దీపం అయితే పెట్టేసుకున్నాను. అది ఏ విధంగా చేశాను అనేది మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. తప్పనిసరిగా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ విధంగా దేవునికి దీపం పెట్టడానికి నేను 3 గంటలకు లేచినాను అనమాట. 3 గంటలకు లేచి ఇంకా బయట క్లీన్ చేసేసుకొని రూమ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లీన్ చేసేసుకొని మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తలస్నానం చేసినాను. తలస్నానం చేసేసి ఇంకా దేవునికి నిండు గడప నీళ్ళు తీసుకొని వచ్చి ఒక పక్క రైస్ కుక్కర్కి బియ్యం కడిగి పెట్టేశాను. అండ్ ఇప్పుడు ప్రసాదాలు చేస్తున్నాను అనమాట. ఇక్కడ రెండు చేస్తున్నాను. ఒకటి వచ్చేసి సేమియాలు, ఇదిగో ఇటు సైడ్ ఏమో సేమియాలు చేసేస్తున్నాను. ఇంకా రైస్ కుక్కర్కి రైస్ పెట్టేసినాను కదా, ఇక్కడనేమో పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పోపు పెట్టిన తర్వాత రైస్ అయ్యిందనుకో ఇంకా కలిపేసేదే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుణ్ణి అలంకరించుకుంటున్నాను అనమాట. సో నైటే దేవునికి సంబంధించినటువన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడేమో దేవుణ్ణి అలంకరిస్తున్నాను అనమాట. సో నేను చాలా బాగా చేసుకున్నాను. ముందు అంటే ఫుల్ వరకు చూడండి నేను ఎంత బాగా చేసుకున్నానో మీ ద్వారా షేర్ చేసుకుంటాను అనమాట. సో ఈ శివరాత్రి రోజు నాకు ఏమైంది పోయిన సంవత్సరంలో అనేది కూడా షేర్ చేసుకుంటాను అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు అలంకరించుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫుల్ పూజ తర్వాత తీసిన వీడియో అనమాట. ఎందుకంటే మధ్యలో వీడియో తీయాలంటే నాకు ఇంట్రెస్ట్ రాలేదు. ఎందుకు ఈ టైంలో కూడా డిస్టర్బ్ అని అనిపించింది అనమాట. అంటే మొబైల్లో మంత్రాలు ఉంటాయి కదా, ఆ మంత్రాలు వల్ల చదువుకొని చేసుకున్నాను. అంత మంచిగా మనం పూజారి దగ్గర ఉంటే ఏ విధంగా చేస్తాడో అదే విధంగా నేను మొబైల్లో మంత్రాలు చదువుకుంటూ ఈ పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో ఈ పూజ చేయడానికి ఎన్ని గంటలకంటే 4 o'clock నుంచి 6 o'clock వరకు బ్రహ్మముహూర్తంలో కంప్లీట్ చేయాలని అన్నారనమాట. సో అదేవిధంగా 4 o'clock నుంచి స్టార్ట్ చేసినాను. 4 o'clock నుంచి 6 వరకు నిజంగా అయిపోయింది. అంటే నా టార్గెట్ పెట్టేసుకున్నాను. మనం చేసి ఇంత కష్టపడి చేస్తున్న దానికి ఫలితం దక్కాలంటే అదే టైంకి మనం పూజ కంప్లీట్ చేసుకోవాలన్న కాన్ఫిడెంట్ ఎక్కువతో తొందరగా లేసేసుకొని దేవునికి దీపం 4 o'clock నుంచి 6 o'clock వరకు పెట్టేసుకున్నాను అనమాట. సో నేను ఈసారి ఈ విధంగా ఇంత మంచిగా చేసుకుంటానని అయితే నేను అస్సలు అనుకోలేదు. సో మా ఆయనకి రేపు శివరాత్రి అనేటప్పుడు చెప్పాను, నేను చేసుకుంటాను ఇట్లా నారికేల దీపం ఇంట్లో నేను పెడతాను అని చెప్పినాను అనమాట. సో మా ఆయన కూడా ఇలాంటి పూజలకి వద్దు అని అన్నాడు అనమాట. సో నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను ఎందుకు వద్దనాలి అని చెప్పి పూజ కావాల్సిన సామాన్లు ఇంకా అండ్ స్వామివారిని కింద పెట్టకూడదు కదా, సో పీటలు దొరకలేదన్నమాట. ఇక నాని వాళ్ళైతే నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లేచిండ్రనమాట. వాళ్ళని లేపి ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించిన తర్వాత ఇంకా వాళ్ళకు టిఫిన్ అన్నా ఇంకా అదే చానన్నా తాగుతారేమో అని చెప్పి అడుగుతున్నాను అనమాట. సో పండుగ నిజంగా మమ్మీ పండుగ నా పూజ అయ్యేంత వరకు నన్ను డిస్టర్బ్ చేయలేదన్నమాట. సో చాలా హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు చేసిన కదా దేవునికి పెట్టిన తర్వాత మిగిలినట్టు ఉన్నవి తింటారా అని చెప్పేసరికి సరే తింటామని చెప్పిండ్రు అనమాట. సో వాళ్ళకి పెడుతున్నాను. ఇక మా ఆయననేమో మార్నింగ్ 6 ఓ క్లాక్ వెళ్ళిండ్రు అనమాట ఈరోజు. ఎప్పుడు 4 గంటలకు పోతుండ్రి, కాకపోతే ఈరోజు శివరాత్రి కాబట్టి ఇంకా బండ్లు లేవని చెప్పి 6 గంటలకైతే పెట్టేసిండ్రు ఆయన డ్యూటీకి. తను నాకు అన్నీ రెడీగా పెట్టేసి పూజలో లేవకుండా అన్నీ నా దగ్గర సిద్ధంగా పెట్టేసి ఇంకా తను వెళ్ళిపోయిండు అనమాట. తను వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా పండుగ వాళ్ళేమో వాళ్ళు కూడా నా పూజ అయిపోయిన తర్వాత లేచిండ్రు అనమాట. సో చాలా బాగా చేసుకున్నాను అనమాట. అసలు చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఇది. ఇక వాళ్ళు లేచిండ్రు కదా, వాళ్ళకి సంబంధించినవి ఇంకా ఏం తింటారు ఏం తాగుతారు అనేది ఇప్పుడు అడుగుతున్నాను అనమాట వాళ్ళని. సో వీళ్ళు లేచిన తర్వాత పులిహోర అండ్ సేమియాలు చేసిన కదా, అవి తిన్నారనమాట. తిని ఇంకా ఇదిగో దేవుని దగ్గర కూర్చున్నారు. అయితే దేవునికి దీపం పెట్టాను కదా, మంచిగా అనిపిస్తుందంట. నాన్నగాడు అక్కడ నుంచి లేవట్లేదు, పండు లేవని చెప్తే లేవట్లేదు అనమాట. సో పక్కనే కూర్చున్నాడు కదా, దేవుని దీపాలు ఉన్నవి, ఇంకా దానికి తగిలితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి లే పండు లే పండు అని చెప్తే కూడా లేవట్లేదు. నాకేమో కంగారు ఎక్కువ అయిపోతుంది. సో ఈవినింగ్ పూజకు మేము రెడీ అవుతున్నాం అనమాట ఇప్పుడు. అయితే పోయిన సంవత్సరంలో ఏమైంది అనేది షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. అయితే పోయిన సంవత్సరం ఏమైందంటే ఇదే శివరాత్రి రోజు కంపెనీ హాలిడే ఇచ్చిండ్రు అనమాట. మా ఆయన ఆ రోజు ఇంట్లోనే ఉన్నారు. అయితే డైలీ నేనే దీపం పెడతా కదా, ఇది ఒక రోజు నువ్వు పెట్టేయి అని చెప్పాను అనమాట. అయితే తను పూజ చేసిండు. పూజ చేసిన తర్వాత ఇంకా నువ్వు ఇంకా ఆయన చేసిండు కదా, ఇంకా నేనేందుకు చేయాలి అని చెప్పి అంతా పట్టించుకోకుండా దేవుడా నీవే దిక్కు అని చెప్పి ఒక నార్మల్గా మొక్కేశాను. మొక్కేసి ఇంకా ఆ రోజు టెంపుల్ కూడా వెళ్ళలేదన్నమాట. అంత మంచిగా చేసుకోలేదు. అంటే నార్మల్గా మన ఇంట్లో దీపం ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకున్నాను అనమాట. అయితే చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగిందనమాట. ఇంకా దాన్ని ఇంకా మర్చిపోలేను. ఈ శివరాత్రి ఎప్పుడైతే అంటే ఎన్ని సంవత్సరాలు ఇట్లా శివరాత్రి వచ్చిన ప్రతిసారి నాకు అది గుర్తుండిపోతుంది. అదేంటనేది చెప్పుకోలేను అనమాట. అయితే అట్లా జరిగింది కదా, ఇంకోసారి అలాంటివి జరగకూడదు దేవుడా అనేది మొక్కుకుంటున్నాను. ఇక దేవుడు నాకు భక్తి చాలా ఎక్కువ. ఎక్కడ రాయి కనబడ్డా ఎక్కడ ఈడ దేవుడు ఉన్నాడు అని తెలిసినా కూడా నేను మొక్కుతానమాట. అంత భక్తి ఉంది నాకు. ఇక ఆ భక్తికి తగ్గట్టే నేను దేవుని పట్టించుకోకపోతే ఇంకా నాకు తొందరగా చూపిస్తాడు అనమాట. సో ఆ రోజు నేను దేవుని మంచిగా మొక్కలేనా, టెంపుల్కి వెళ్ళలేనందుకు నాకు అట్లా జరిగిందా అది అనేది నాకు మర్చిపోలేను అనమాట. అందుకని చెప్పి పోయిన సంవత్సరం అది జరిగినందుకు ఇంకా గుర్తుండిపోయింది. ఇంకా అందుకోసమే ఈ శివరాత్రి మంచిగా చేసుకుందామని చెప్పి టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. సో ఇది ఈవినింగ్ పూట పూజ అయితే చేస్తున్నాను. మమ్మీ వీడియో తీస్తుంది. ఇంకా మా ఆయననేమో డ్యూటీకి వెళ్ళేసి మళ్ళీ వచ్చి తల స్నానం చేసేసి ఇంకా ఇంట్లో దీపం పెట్టేసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక మా పండుగంతో మస్తు టాలెంట్ ఉందన్నమాట. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు చేస్తారు కదా, ఎన్ని ప్రదక్షిణాలు చేస్తావమ్మా అని అంటే 5 అని అంటే 5 కాదమ్మా 11 ప్రదక్షిణాలు చేయాలి అని చెప్తుండ అనమాట వాడు. అంటే టీవీలో ఎప్పుడు అవే చూస్తాడనమాట. నాకెంత భక్తి ఉందో వానికి కూడా అంతే భక్తి ఉంది. టీవీలో దేవుళ్ళు అవి పెట్టుకొని చూస్తూనే చూస్తూనే ఉంటారనమాట. సో అక్కడ వచ్చేసి నంది దగ్గర 365 ఒత్తులు అయితే వెలిగించాను. ఇంకా లింగాభిషేకం కూడా చేశామన్నమాట. సో వీడియో అయితే ఇది మంచిగా చేసుకున్నాము ఈసారి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Like, share, subscribe. Bye. మరొక వీడియోతో మేము ముందుకైతే వచ్చే.